ధనత్రయోదశి సందర్భంగా వాసవి మాత దేవాలయంలో లక్ష్మీదేవికి పూజా కార్యక్రమం వాసవి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం మెట్పల్లి ఆధ్వర్యంలో పురోహితులు భాస్కర శర్మ, బాలకృష్ణ శర్మ పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు మైలవరపు లింబాద్రి లక్ష్మి దంపతులు, పట్టణ అధ్యక్షులు మైలారపు రాంబాబు సంతోష్ని దంపతులు, అలాగే పలువురు పాల్గొన్నారు పూజలో. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మైలారపు రాంబాబు మాట్లాడుతూ వ్యాపార అభివృద్ధి కొరకు అమ్మవారికి బంగారు లక్ష్మి విగ్రహాన్ని పంచామృతాభిషేకం అనంతరం సువర్ణ పుష్పార్చన, సుగుణ నూతన ఖాతా పుస్తకాలను భక్తులకు అందజేసి వారిచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పట్టణ ఆర్యవైశ్య సభ్యులు jet news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
ధన త్రయోదశిని పురస్కరించుకొని మెట్పల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి సువర్ణ లక్ష్మికి సువర్ణ పుష్పార్చన మరియు కుంకుమార్చన నిర్వహించడం జరిగింది సామూహికంగా. అలాగే మెట్పల్లి వ్యాపారస్తులు, ఆర్యవైశ్య వ్యాపారస్తులచే ఖాతా బుక్కులు ముహూర్తం చేయడం జరిగింది. ఇది మొదటిసారి మెట్పల్లి నిర్వహించడం. వచ్చిన భక్తులందరికీ మరియు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మెట్పల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులకు, మహిళా మణులకు మరియు జట్టి ప్రేక్షకులు దీపావళి శుభాకాంక్షలు. మీ మైలారపు రాంబాబు, అధ్యక్షులు, ఆర్యవైశ్య సంఘం మెట్పల్లి. ధన త్రయోదశిని పురస్కరించుకొని మెట్పల్లి పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మొట్టమొదటిసారి సువర్ణ లక్ష్మికి సువర్ణ పుష్పార్చన.